ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ ఇద్దరి ముఖ్యమంత్రులకి భారీగా షాక్ ఇచ్చారని, చంద్రబాబు గారు మూడు నెలల కాల వ్యవధిలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి రూపంలో సాధించగలిగారని, విజనరీ ఉన్నటువంటి నాయకుడు కాబట్టి చంద్రబాబు గారు ఈ ఘనతని సాధించారని, దక్షిణాది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి సాధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ని ఇప్పుడు చంద్రబాబు గారు సాధించి చూపించారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
లత గారు, నారా చంద్రబాబు గారు ఆ ఇద్దరి ముఖ్యమంత్రులకి భారీగా షాక్ ఇచ్చారని, దక్షిణాది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి రాబట్టనటువంటి ఇన్వెస్ట్మెంట్ని ఈ మూడు నెలల్లో చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబట్టగలిగారని, తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈ మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల రూపంలో వచ్చాయి అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ చంద్రబాబు గారు షాక్ ఇచ్చిన ఆ ఇద్దరు ముఖ్యమంత్రులు ఎవరు? వారు ఎందుకు ఇన్వెస్ట్మెంట్లని పొందలేకపోయారు? చంద్రబాబు గారు ఎలా ఈ ఇన్వెస్ట్మెంట్లని ఆంధ్రప్రదేశ్కి రాబట్టగలిగారు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ మీరు చెప్పినట్టు చూసుకుంటే ఒక స్టాలిన్, రేవంత్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ ముగ్గురులో తీసుకుంటే ఎవరు ఇమేజ్ ఉన్న నాయకులు? సో ఆబ్వియస్లీ నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన తర్వాత వీళ్ళు ఎంత
అంటే అంతర్జాతీయ గుర్తింపు ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో చంద్రబాబు గారు ముందు వరుసలో ఉంటారు,
ముందు వరుసలో ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ అభివృద్ధి చెందిన రాష్ట్రాలైనా అవి రెండు, తెలంగాణ కావచ్చు, చెన్నై కావచ్చు, తమిళనాడు ఆల్రెడీ అభివృద్ధి చెందింది. అయినా కూడా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం మీద దగ్గరికి వచ్చారు అని అంటే అది ఎవరి మీద నమ్మకంతో వస్తారు? ఆబ్వియస్లీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో అక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తారు. సరే, ఇప్పుడు ఒకవేళ తీసుకుంటే తమిళనాడు తీసుకుంటే అక్కడ లోకల్ పాలిటిక్స్ ఇప్పుడు మళ్ళీ విజయ్ గారు కావచ్చు, వాళ్ళు కూడా కొంచెం మళ్ళా పార్టీలో అంటే పుంజుకుంటారేమో అనేది ఒక డౌట్ ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు జయలలిత గారు ఉండేటప్పుడు అపోజిషన్ డిఎంకే, అన్నా డిఎంకే అనేది రెండు ఉండేది. సో ఇప్పుడు ఓన్లీ స్టాలిన్ పార్టీ ఒక్కటే అయ్యింది. సో ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వేరే పార్టీలు రావటం, అవి కూడా స్టాండ్ అవ్వటం, ప్రజా వ్యతిరేకత అనేది కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంటుంది అక్కడ. సరే, వీళ్ళు ఎంత తమిళ్ అనేది కొంచెం తీసుకొచ్చి ఇది చేస్తా ఉన్నా అది కంపెనీలు ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్టర్లకు వచ్చిన వాళ్ళకి అది పెద్ద వర్కౌట్ అవ్వదు అది. సో వాళ్ళకి ఏం లాభం చెప్పండి? లాంగ్వేజ్ గురించి వాళ్ళు లోకల్ స్టేట్ చేస్తున్నారు, దానికి ఆ కంపెనీలకి వాళ్ళకి ఏముంటుంది? వాళ్ళకి ఎంతసేపు వాళ్ళు బిజినెస్ ఆలోచిస్తారు. సో అందుకని అది వాళ్ళు మీరు తమిళ్ గురించి ఫైట్ చేస్తున్నారా, రేపు పొద్దున మీరు సెంట్రల్ మీద వ్యతిరేకత ఇది చూపిస్తున్నారు, ఇవన్నీ వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సింది బిజినెస్. సో బిజినెస్కి మాకు ఆ సీఎం ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అనేది ఆలోచిస్తారు.
లత గారు, అంటే డీలిమిటేషన్కి వ్యతిరేకంగా వీరు డీలిమిటేషన్కి మద్దతు తెలపకుండా పనిచేస్తున్నారు కాబట్టి ఇప్పుడు తెలంగాణకి తమిళనాడుకి పెట్టుబడులు రావడం లేదని మనం భావించవచ్చు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ తమిళనాడుకి మద్దతు తెలపకపోవటానికైతే వాళ్ళు కొంచెం ఎక్కువ భాగం లోకల్ పాలిటిక్స్ మీద దృష్టి పెడుతున్నారు. సో వాళ్ళ పెట్టుబడుల కన్నా కూడా ఎక్కువ నెక్స్ట్ ఇయర్ ఎలాగో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాని మీద ఎక్కువ దృష్టి పెడుతున్నట్టే కనపడుతుంది. ఆ లాంగ్వేజ్ తీసుకోవచ్చు, డీలిమిటేషన్ తీసుకోవచ్చు, ఏదైనా సరే.
అంటే నియోజకవర్గాల పునర్విభజన, డీలిమిటేషన్ వీటి మీద వారు అఖిలపక్ష సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి చాలామంది హాజరయ్యారు. హాజరైనటువంటి నేపథ్యంలోనే వారు డీలిమిటేషన్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కాబట్టి వారికి అంటే వారి రాష్ట్రాలకి ఇప్పుడు పెట్టుబడులు వెళ్ళట్లేదని చెప్తున్నారా, లేకపోతే ఇంకేంటి ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఇవి ఏంటంటే వాళ్ళు, నేను ఒకటే చెప్తున్నాను కదా, వీళ్ళకి ఎప్పుడు కూడా పెట్టుబడులు పెట్టేవాళ్ళు వాళ్ళ అభివృద్ధిని కోరుకొని పెట్టుబడులు పెడతారు. ఆ రాష్ట్రాన్ని ఏదో నేను డెవలప్ చేయాలి అని రారు యాక్చువల్లీ ఫస్ట్ టైం. ఇంకొకటి ఏంటంటే అక్కడ మనకు ఆ ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఏం సపోర్ట్ ఉంటుందని చూసుకుంటారు. సో ఈ రెండు ఎక్కడ కలిసి వస్తాయి? ఇంకొకటి అది కలిసి వచ్చే స్థాయి చూసుకుంటే ఏపీ ఒకటి, ఇప్పుడు ఇప్పుడే అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం ఒకటి, సో విజనరీని ఉన్న నాయకుడు ఒకటి.
విజనరీ ఉన్న నాయకుడు కాబట్టి
సో వీళ్ళకి ఏం ఇన్వెస్ట్మెంట్కి ఏది ఏ రకంగా వాళ్ళకి వచ్చే కంపెనీలకి ఏ రకంగా సపోర్ట్ కావాల్సి వస్తే ఆ రకంగా సపోర్ట్ ఇచ్చే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. సో అదొకటి. ఇక్కడ మనం తెలంగాణ తీసుకుంటే కాంగ్రెస్ వచ్చిన దగ్గర నుంచి రేవంత్ రెడ్డి గారి మీద ఒక హోప్ అనేది ప్రజల్లో ఉండింది, ఏదో చేస్తాడు, కాంగ్రెస్ ఇచ్చింది తెలంగాణ ఇచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి ఏదో చేస్తారనే ఒక ఆశించారు. సో అవేమీ కూడా జరగలేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఎంతసేపటికి కూడా వాళ్ళకి సో మన పదవులు మనం కాపాడుకునే దానిలోనే ఉన్నారు. ఎప్పుడు ఊడిపోతుంది, తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిదే అయింది కాంగ్రెస్ది. ఇక్కడ ఎప్పుడు అధిష్టానం పిలిస్తే అక్కడికి వెళ్ళాలా, సో వాళ్ళ పర్మిషన్ తీసుకురావాలా, ఇక్కడ ఏమైనా వాగ్దానం చేయాలా, సో వాళ్ళకి ఇండివిజువాలిటీ లేదు. సో రేపు పొద్దున ఇక్కడ ఇది స్థిరంగా ఉంటుందనే నమ్మకం కూడా లేదు, ప్రజల్లోనూ లేదు. సో రేపు పొద్దున ఇక్కడ ఆల్రెడీ ఇప్పటికే రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది తెలంగాణలో చూస్తే, ఇక్కడికి వచ్చి పెడితే లాభం ఏంటి ఎవరైనా అనుకునేదే కదా. సో వాళ్ళకి ఒకటే బిజినెస్ కానివ్వండి, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళకి ఒక నాయకుడిని చూసి వస్తారు. సో ఆ స్టేట్ డెవలప్మెంట్ చూస్తారు, వాళ్ళకి ఆ లోకల్లో ఉన్న ఆ సరౌండింగ్స్ మనకి ఏ రకంగా బిజినెస్కి ఉపయోగపడుతుందా అనేది. సో వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు సెంట్రల్కి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఎట్లాగైనా తెలంగాణలో ఆల్రెడీ అభివృద్ధి చెందినా కూడా నమ్మకం లేనట్టే కనపడుతుంది వచ్చే ఇన్వెస్టర్స్కి. అంటే అక్కడ క్యాపబుల్ నాయకుడిని చూస్తే, నేను అదే చెప్తున్నా, ముగ్గురులో కంపారిజన్ ఎవరైనా చేసుకున్నప్పుడు ఈ దక్షిణాది రాష్ట్రాల్లో దక్షిణాది రాష్ట్రాల్లో ఈవెన్ కర్ణాటక తీసుకోండి, కేరళ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, తీసుకున్న మీకు నాయకుడిని చూసినప్పుడు ఏ సీఎం అయితే బెటర్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బెటర్ అనే కోరుకుంటారు. సో ఆయన మనకు కావాల్సిన వనరులు సమకూర్చగలుగుతారు. సో అలాంటి సీఎం దగ్గర మనం అలాంటి చోట ఇన్వెస్ట్ చేద్దాం అనేది అయితే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వైసీపీ అనేది భూస్థాపితం అయిపోతుంది తెల్ ఆంధ్రప్రదేశ్లో. సో ఇంకా వచ్చే వైసీపీ పరిస్థితి వచ్చేది కూడా లేదు. సో తెలుగుదేశమే ఉంటుంది, కూటమి ప్రభుత్వమే ఉంటుంది. సో దీన్ని అభివృద్ధి చెందేదానికి కూడా ఇంకా మంచి అవకాశాలు ఉన్నాయి కదా అనేది ఇన్వెస్టర్స్ చూస్తారు కదా. సో ఆ దిశగానే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది.
అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే పెట్టుబడులు వరద వస్తూ ఉన్నాయి. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా ఎంఓఏలు కుదుర్చుకున్నాయి. ఈ నేపథ్యంలోనే గడిచిన మూడు నెలల్లో చూసుకున్నట్లయితే తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు అయితే ఆంధ్రప్రదేశ్కి ఒక వెల్లువలు అయితే వస్తూ ఉన్నాయి. ఏంటి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లోనే పెట్టుబడులు పెట్టేందుకు ఆయా కార్పొరేట్ కంపెనీలు ఎందుకు సన్నద్ధం అవుతున్నాయంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మొన్ననే నిన్న మొన్ననే విన్నాము,
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఆ ప్రభుత్వం కల్పిస్తుందని ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా అక్కడికి వస్తున్నాయా, లేదంటే ఇతరత్ర కారణాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు త్రీ మంత్స్లోకే ఏ రాష్ట్రానికి కూడా రానిది తొమ్మిది వేల ఏడు వందల కోట్లు కంపెనీస్ రావటమే కానివ్వండి. ఇంకొకటి లులు మాల్ కూడా నిన్న మొన్న వెళ్ళి వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసులు మాకు కేటాయిస్తారు, మేము పెట్టుకోవటానికి అవకాశం ఉందనేది వాళ్ళు చూడటం కానివ్వండి జరుగుతూ ఉంది. సో వాళ్ళకి అంటే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి కావాల్సినది ఏదైనా కూడా సమకూర్చగలిగే సత్తా ఉంది. సో ఏ అంటే ప్రజలు కూడా అక్కడికి ఎంప్లాయ్మెంట్ కూడా సో ఈజీగా కూడా దొరుకుతారు. సో అంటే ఆల్రెడీ అభివృద్ధి చెందిన నగరాల్లో రకరకాల కాంపిటీషన్లు ఉంటాయి. అక్కడికి వెళ్తే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నది కాబట్టి ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కూడా చాలామందికి కల్పించినట్టు ఉంటుంది. బాబు గారి ఆలోచన కూడా ఏంటంటే ఫస్ట్ నుంచి చెప్తున్నారు కదా, ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాననేది. సో వీళ్ళని ఎలా అట్రాక్ట్ చేయాలనే దానికి ఆయనకు బాగా తెలుసు. కంపెనీస్ని ఎలా తీసుకొస్తే అక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ని మనం ఎలా భర్తీ చేయగలుగుతాం, ఎంప్లాయ్మెంట్కి అందరికీ కూడా మనం కల్పించినట్టు ఉంటుంది కాబట్టి ఆయన ఆ దిశగానే ప్రయాణిస్తున్నారు.
ఓకే అండి, thank you so much.
Thank you.